జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ జయ జయ.
SREE BHARAT Channel ప్రేక్షకులకు శుభాకాంక్షలు. అవధానం తెలుగువారి సంపద అన్న శీర్షిక కార్యక్రమంలో ఈరోజు మనం తిరుపతి వెంకట కవులను గురించి చెప్పుకుంటున్నాం. ముందుగా ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. సకల భువన వంద్యా సర్వయోగీంద్ర వంద్యా విదళతు హృదయాంధ్యా వేదశాస్త్రైకవంద్యా తురగవదన భద్రా చారు సంవిత్తి ముద్రా నివసతు హృది శౌరేర్మూర్తిరానందమూర్తి. ప్రాచీన సాహిత్యానికి భరతవాక్యం, ప్రాచీన కవితకు భరతవాక్యం, ఆధునిక కవితకు నాంది వాక్యం తిరుపతి వెంకట కవుల ఆగమనం. అవధానుల తొలిజంట తిరుపతి వెంకట కవులు. దివాకర్ల తిరుపతి శాస్త్రి, చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి వారి అసల అసలు పేర్లు. ఆ ఇద్దరి పేర్లను కలిపి తిరుపతి వెంకట కవులుగా జగత్ప్రసిద్ధులు. తెలుగు సాహిత్య చరిత్రలో మొదటిసారి అంటే పదిహేనవ శతాబ్దిలో వినబడింది జంట కవుల పేర్లు. వారెవరయ్యా అంటే నంది మల్లయ్య, ఘంట సింగయ్యలు. ప్రబోధ చంద్రోదయమును వరాహ పురాణమును ఆంధ్రీకరించారు వారు. నంది మల్లయ్య, ఘంట సింగయ్యల తర్వాత జంట కవులకు యోగ్యమైనటువంటి లక్షణములన్నీ తిరుపతి వెంకట కవులలో జతకూడినవి. అర్ధ శతాబ్ది కాలంలో ఆంధ్ర కవితా సామ్రాజ్యాన్ని ఏలిన దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు పద్దెనిమిది వందల డెబ్భై రెండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై వరకు జీవించారు.
కింకవీంద్ర ఘటాపంచాననులైన బ్రహ్మశ్రీ చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు పద్దెనిమిది వందల డెబ్భై నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు జీవించారు. వీళ్ళిద్దరిని కలిపి వారు కలిపినటువంటి వారి గురువు గారు చెర్ల బ్రహ్మయ్య శాస్త్రి గారు. వారి వద్ద ఇరువురు కూడా వ్యాకరణాన్ని అభ్యసించారు. గురువుగారి ప్రోత్సాహంతో మొదట జంటగా కాకినాడలో అష్టావధానం, తరువాత శతావధానాన్ని నిర్వహించారు. తిరుపతి వెంకట కవుల కంటే ముందు రాజాస్థానాలకే పరిమితమైనటువంటి కవిత్వాన్ని తమ అవధానంతో, ఆశు కవిత్వంతో ప్రజా బాహుళ్యానికి బాహుళ్యానానికి బాహుళ్యాన్ని ప్రజా బాహుళ్యంలోనికి తీసుకువచ్చిన ఘనత తిరుపతి వెంకట కవులది. అందుకే వారిని ఆధునిక కవితా వైతాళికులుగా పేర్కొంటున్నారు. సామాన్య ప్రజలకు కూడా కవిత్వం పట్ల ఆసక్తిని కలిగించారు. అవధానాల ద్వారా, ఆశు కవిత్వాల ద్వారా ప్రజలలో ప్రజలలో కవితా ప్రచారాన్ని తీసుకువచ్చారు. వారి అవధానాలను చూసిన నిరక్షరాస్యుడు అక్షరాస్యుడుగా మారాడు. అక్షరాస్యుడు కవిగా ఎదిగాడు. వారి ప్రభావంతో యువకవులు వారి శిష్యులుగా చేరి అవధానాలు చేశారు, ఆశుకవిత్వం చెప్పారు. వేలూరి, వేటూరి, పింగళి, కాటూరి, విశ్వనాథ వంటి సాహితీ దిగ్గజాలు వారి శిష్యులే. జంటగా వారు చెప్పుకున్న సంఘటన వారే చెప్పుకున్నారు. అడవి ఉసిరి ఉప్పు కలిసినట్లుగా మేం కలిశామని చెప్పుకున్నారు. వీరి కుదిరిన నామ సమైక్యం మరే జంటలకు జంట కవులకు కుదరలేదు. త్వమేవాహం త్వమేవాహం అన్నట్లుగా ఇద్దరు కూడా సమైక్యమైనారు. చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారే జాతక చర్యలు నా స్వామితో తమను పోల్చుకొని, ఆ స్వామి వెంకటేశ్వర తిరుపతి వెంకటేశ్వర స్వామితో పోల్చుకొని చక్కని శ్లేషతో ఒక పద్యాన్ని చెప్పారు. శ్రీ మహాలక్ష్మి విశిష్టుడానయశాలి శ్రీ మహాలక్ష్మి విశిష్టుడితడు నీలాచలాతరాన్వితుడా చమత్కారి, నీలాచలాదరాన్వితుడా చమత్కారి, నీలాచలాదరాన్వితుడి తండు, విబుధ రాజస్తవ్య విభువుడామహితుండు, విబుధ రాజస్తవ్య విభువుడితడు, బ్రహ్మ గురుత్వ వైభవుడాయశోరాచి, బ్రహ్మ గురుత్వ వైభవుండితండు, నిరతి తిరుపతి విరచితాదరుడితండు, విరత తిరుపతి విర విర విరచితాదరుడితండు, వెంకటేశ్వరుడాతండు వెంకటేశ్వరుండి తండన అప్పండితుండు తనరే. తిరుపతి శాస్త్రి గారు వెల్నాటు గారు, వెంకట శాస్త్రి గారు ఆరామ ద్రావిడులు. ఒకరిది ఎండగండి గ్రామ గ్రామం, దివాకర్ల తిరుపతి శాస్త్రి గారిది ఎండగండి గ్రామం. మరొకరు వెంకట శాస్త్రి గారిది యానాము వాస్తవ్యులు. ఒకరు దివాకర వంశంలోని వారు, మరొకరు చెళ్ళపిళ్ళ విఖ్యాత వంశంలోని వారు. వారిరువురు కుల రూప గుణములందు సమవుజ్జీలై చెర్ల బ్రహ్మయ్య గురువు గారి వద్ద సహాధ్యాయులై మైత్రి కలిసి జంటకవులైనారు. వారి స్నేహం అమలము, నిత్యము, సత్యము, ఆదర్శప్రాయము. శతావధాన సారంలో వారిలా చెప్పుకున్నారు. నీరక్షీరములట్టులెల్లప్పుడు నేనే స్తంభుగై కొంటి, అక్రూరంబైన మనంబుతో నిదియ మాకుందిచ్చె కీర్త్యాది కంపే కీర్త్యాది కంబేరైనన్మైత్రిని గుర్చి కీర్త్యాది కంబేరన్మైత్రిని గుర్చి చెప్పుకొనుచో దృష్టంతముగాక పెంపారన్ తిరుపతి వెంకటేశ్వరుల సఖ్యం బెల్లకాలంబునన్. తిరుపతి వెంకట కవుల స్నేహం అవిభాజ్యమైనటువంటిది. వారి స్నేహం ఎంతటి విడదీయరానిదో వారి రచనలు కూడా అంతే విడదీయరానివి వారే చెప్పుకున్నారు. ఇరువురి గూడియే రచన ఎప్పుడు చేయుదురొక్కవేళ, ఒక్కరొకరి ఒక్కరింకొకటి కైకొని చేయుదురు, అందు హెచ్చు తగ్గురులకు కానరాక అది ఒక్కరు చేసిన భంగి నుండు ఒక్కరు రచించిరేనియును కాదగు తిరుపతి వెంకటే వెంకటీయమై. ఏది రాసినా ఇద్దరు రాసినట్టుగా ఉంటుంది.
ఒకవేళ ఒకరు ఒకటి మరొక్కటి ఇంకొకటి రాసినా అది వేరే వాళ్లకు తెలియకుండా ఇద్దరు రాసినట్టుగానే ఉంటుంది, అది తిరుపతి వెంకటీయంగానే ఉంటుందని చెప్పుకున్నారు. ప్రత్యర్థులెందరో వారి స్నేహాన్ని భగ్నం చేయుటకు ప్రయత్నించారు. కానీ వారి సహజమైన ప్రకృతి సిద్ధమైన వారి స్నేహ ప్రవృత్తి పట్ల వారి కుయుక్తులన్నీ కూడా విఫలమైపోయినాయి. తిరుపతి వెంకట కవులు ఆశుకవిత్వం చెప్పి అవధాన సభలను రంజింపచేసే వరకు జంట కవుల కవిత్వం ఎట్లు చెప్పుదురో తెలుగువారికి తెలియదు. వాళ్లే చెప్పుకున్నారు. ఒక చరణంబతండు మరి ఒక్కటి నేను మరొక్కడాతడున్ సకల కవీంద్ర సంతతులు సమ్మతి చేతలలూచి మెచ్చగా ప్రకటతరాశుధారతనరన్ రచయింపగ నేర్తుమయ్య నూటికి సెలగయ్య నిక్కమిది డెబ్బది మాటలు చెప్పనేటికిన్. ఒక చరణంబతండు మరి ఒక్కటి నేను మరొక్కడాతడున్ సకల కవీంద్ర సంతతులు సమ్మతి చేతలలోచి మృక్ మెచ్చగా ప్రకటతరాశుదారతనరన్ రచయింపగ నేర్తుమయ్య నూటికి సెలగయ్య నిక్కమిది డెబ్బది మాటలు చెప్పనేటికిన్. ఇక జంట కవులు సవాలు చేసినారు చూడండి. శతఘంట కవనమ్ము సలుపు సంగతి ఎన్న కరతలామలకమ్ము కాది మాకు. శతఘంట కవనమ్ము సల్పు సంగతి ఎన్న కరతలామలకమ్ము కాదే మాకు. అష్టావధానంబు కష్టావలంబనమన్న నంబికొండయదండనంబు మాకు. ఆశుధారా కవిత్వాడంబరంబన్న నల్లేరుపై బండి నడక మాకు. సత్కవ్య నిర్మాణ చాకచక్యంబన్న షడ్రసోపేత భోజనము మాకు. వ్యర్థమగువాదముల వ్యర్థమగువాదములొనర్చు నట్టివారి డంబమణగించుటా పోషణంబు మాకు. దానరాధేయ కవి సముదాయ గేయ పండిత విధేయ రామభూపాలరాయ. శతఘంట కవనమ్ము సల్పు సంగతియన్న కరతలామలకమ్ము కాదే మాకు. అష్టావధానంబు కష్టావలంబనమన్న నంబికొండయదండనంబు దండనంబు మాకు. ఆశుధారా కవిత్వాడంబరంబన్న నల్ ఆశుధారా కవిత్వాడంబరంబన్న నల్లేరుపై బండి నడక మాకు. సత్కవ్య నిర్మాణ చాకచక్యంబన్న షడ్రసోపేత భోజనము మాకు. వ్యర్థమగువాదములొనర్చునట్టి వారి డంబమణగించుటాపోషణంబు మాకు. దానరాధేయ కవి సముదాయ గేయ పండిత విధేయ రామభూపాలరాజా. ఇంకా చూడండి వారి సవాలు. దోసమటం చెరింగియును దుందుడు కొప్పగ పెంచినారమీ మీసము రెండు బాసలకు మేమి కవీంద్రుల మంచు తెల్పగా రోచము గల్గినన్ కవివరుల్మము గెల్వుడు గెల్చిరేని ఈ మీసముదీసి మీ పద సమీపమునంతలలుంచి మృక్కమే. దోసమటంచెరింగియును దుందుడు కొప్పగ పెంచినారమీ మీసము రెండు బాసలకు మేమె కవీంద్రుల మంచు తెల్పగా రోసము గల్గినన్ కవివరుల్ మము గెల్వుడు గెల్చిరేని ఈ మీసముదీసి మీ పద సమీపమునంతలలుంచి మృక్కమే. సర్వసాధారణంగా శ్రోత్రియులకు మీసాలు ఉండవు. శ్రోత్రియులైనటువంటి తిరుపతి వెంకట కవులకు మీసముండటం దోషం కాదా అని ఒక గడసరి ప్రశ్నిస్తే తిరుపతి వెంకట కవులిచ్చినటువంటి వీరోచిత సమాధానం ఇది. ఈ పద్యం మీసాలున్న తెలుగువారు మోజుపడి చదువుకునే అందమైన పద్యం. సంస్కృతాంధ్ర కవిత్వాల్లో సవ్యసాచులు తిరుపతి వెంకట కవులు. సవాలు చేసినా సగర్వంగా ప్రతిజ్ఞను నిలుపుకున్న ప్రజ్ఞానిధులు. సాహంకారంగా చెప్పుకున్న మాటనైనా సహజాలంకారంగా సాగించుకున్న ప్రతిభావంతులు, ప్రతిభామూర్తులు వారు. వారి పాండిత్య గరిమను వారే చెప్పినారు చూడండి. చదువగావలె శబ్దశాస్త్రాదికమ్మును వీక్షింపగావలె విద్యలెల్ల చూడగావలె రాజ చూడామణుల సభల్ పొందగావలె మహాభోగములను తిరుగగావలె దేశ దేశాల వెంబడి పడవలె పడరాని పాటులెల్ల వినగావలెను పూర్వ విద్వచ్చరిత్రముల్ దర్శింపవలెను ఛంద ప్రశంస.
అని విద్వత్ కవయ కవయ కేవల కవయ కపయ అని ప్రాచీనమైనటువంటి మాట. కవులకు ప్రతిభ ఎంత ముఖ్యమో శాస్త్ర వ్యుత్పత్తి లోకజ్ఞానం అంత ముఖ్యమని తిరుపతి కవులు చెప్పుకున్నారు. వ్యాకరణం చదివితే శబ్దం మీద అధికారం వస్తుంది. ప్రాచీన కవి ప్రయోగాల్లో, జనప్రయోగాల్లో సాధుత్వ అసాధుత్వ వివేచనం కలుగుతుంది. తిరుపతి వెంకట కవులు ప్రాచీన సాహిత్యాన్నంతా ఆపోషణం పట్టారు. ఆపోషణం పట్టినటువంటి అపర అగస్త్యులు. ప్రయోగాలకు ప్రమాణం చూపే పాండిత్యం వారి జిహ్వాగ్రం మీద ఉండేది. వాదాల్లో, పండిత సభల్లో వారికి ఆ ప్రజ్ఞ ప్రాణతుల్యంగా నిలిచేది. శుష్క శాస్త్ర పాండిత్యమే కాకుండా ప్రయోగం ప్రయోజనవంతంగా ఉండాలని, శాస్త్రానికి సహకారంగా లోకజ్ఞానం కూడా ఉండాలని తిరుపతి వెంకట కవులు భావించారు. కాలముగాంచి దేశముగాంచి కవిత లలితాంగి మారుటది నిక్కమ్మని చెప్పుకున్నారు. శ్రీనాథ కవి సార్వభౌముడు తిరుపతి వెంకట కవుల్లా దేశాలు తిరిగారు. ఆస్థానాల్లో ఉన్న పండితుల్ని ఓడించారు, సన్మానాలు పొందారు. తమ జీవితాన్ని కవిత జైత్రయాత్రగా గడిపారు. ఏనుగు నెక్కినాము ధరణింద్రులు మృక్కగ నిక్కినాము సన్మానములందినాము బహుమానములన్ గ్రహించినారమెవ్వానిని లెక్క పెట్టక నివారణ దిగ్విజయం బొనర్చి ప్రజ్ఞానిధులంచు పేరుగని నారమునీవలనన్ సరస్వతి. ఏనుగు నెక్కినాము ధరుణీంద్రులు మృక్కగ నిక్కినాము సన్మానములందినాము బహుమానములన్ గ్రహించినారమివ్వానిని లెక్క పెట్టక నివారణ దిగ్విజయం మునర్చి ప్రజ్ఞానిధులంచు పేరుగని నారమునీవలనన్ సరస్వతి. ఇంకా వెంకటశాస్త్రి గారు చూడండి, మన తొలి ఆంధ్ర ఆస్థాన కవిగా నియమితులైనారు. అప్పటికి ఆయన వ్యాధిగ్రస్తులై మంచంలో ఉన్నారు. మంచాన్ని మోసుకుంటూ శిష్యగణం తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆ రోజు ఆయన ఆశువుగా అద్భుతమైన పద్యాలు చెప్పినాడు. కవనార్థం బుదయించినామ సుకవితా కార్యం వినావృత్తి కవనార్థంబుదియించినాను సుకవితా కార్యంబెనా వృత్తి. ఈ భవమద్దాన తరింతు తద్భవమె మద్భాగ్యంబు సర్వంబు మృత్యువునే జయించితిన్ రుజ జయంతుందాని చేపట్టి నా కవనం మే భవదీయ తేజముని వక్కాణింతు విశ్వాత్మక. కవిత్వం కోసమే పుట్టాను అని సగర్వంగా చెప్పుకొని మృత్యువును కూడా దాని చేతనే జయిస్తాను అని చెప్పుకున్న ధిషణ దక్షుడు చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు. అందుకొరకే విశ్వనాథ వారు వెంకట శాస్త్రి గారిని స్తుతిస్తూ అలనన్నయ్యకు లేదు తిక్కనకు లేదా భోగమస్మదృశుండలగుస్వాదు రసావతార దిశణాహంకార సంభార దోహల బ్రాహ్మీమయమూర్తి శిష్యుడైనాడన్నట్టితా వ్యోమపేశల చాంద్రీ మృదుకీర్తి చెళ్ళపిళ్ళ వంశస్వామికున్నట్లుగన్. అలాంటి అపూర్వమైన జంట తిరుపతి వెంకట కవుల జంట. ఆధునిక కవిత్వానికి, ఆధునిక పద్యాన్ని సామాన్యుడి వరకు తీసుకొని వెళ్ళి గొడ్ల కాపరి కూడా గొంతెత్తి కోయిలై పద్యమాలాపించు హృదయ భాష అన్న ఒక కవి వాక్యాన్ని నిజం చేసినటువంటి జంట కవులు వారు. వారి అవధాన సాహిత్యాన్ని గురించి, వారి గ్రంథాలను గురించి రాబోయే భాగంలో చెప్పుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.